Hello food lovers, welcome back to Rani's cooking style. ఈరోజు రెసిపీ వచ్చేసి బ్రెడ్ అండ్ ఎగ్తో చేసి చూపించబోతున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫ్రెండ్స్, ముందుగా బ్రెడ్ పీసెస్ చూపిస్తున్నాను. నేను 4 బ్రెడ్స్ తీసుకున్నానండి. మీకు ఎన్ని అవకాశం ఉంటే అన్ని తీసుకోండి. నేను 4 చూపిస్తున్నానండి. అలాగే ఒక టమాటా తీసుకుని దానిని సన్న సన్నగా ముక్కలుగా కట్ చేసుకోండి. వీలైనంత సన్నగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. అలాగే 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి కూడా నూరుకుని పక్కన పెట్టుకోండి. అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకున్నవైతే బాగుంటాయి కదా, అలా చేసుకుని పక్కన పెట్టుకోండి. సన్న సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, అలాగే 2 పచ్చిమిర్చి అండి, సాల్టు, జీలకర్ర, కారం అండ్ గరం మసాలా అండి ఇవి. అలాగే కొత్తిమీర కట్ చేసుకుని పెట్టుకోండి. చక్కగా కడుక్కుని కట్ చేసుకుని పెట్టుకోండి. క్యారెట్ కూడా ఇలా తురుముకుని పెట్టుకోండి. ఇప్పుడు బ్రెడ్ తీసుకున్నాం కదా, బ్రెడ్ తీసుకుని ఇలా ఒక్కొక్క బ్రెడ్ని 4 పీసెస్గా కట్ చేసుకోండి. ఇలా హాఫ్ హాఫ్ చేసుకుని ఒకదాన్ని మళ్ళీ దాన్ని కూడా ఇంకో హాఫ్ చేసుకోండి. అలా ఒక్కొక్క బ్రెడ్ 4 పీసెస్ అవుతుంది కదా, అలా చేసుకుని అన్నిటిని కూడా ఒక ప్లేట్లో పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, నా వీడియోని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఫోటో పక్కనే రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ ఆప్షన్ టచ్ చేసి ALL all అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మిక్సింగ్ బౌల్ తీసుకున్నాం కదా, దానిలో సన్న సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకుని, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని, క్యారెట్ తురుముకున్నాం కదా అది కూడా ఆనియన్స్లో వేసేసుకుని, అలాగే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకుని, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ అండ్ కారం కూడా వేసుకోండి. గరం మసాలా అండ్ ఒక అర టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోండి. అలా వేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకోండి. చాలా తక్కువ వాటర్ పోసుకోండి. ఈ మనం వేసుకునే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఆనియన్స్కి పట్టే వరకు చక్కగా కలుపుకోవాలండి. స్పూన్తో ఇలా కలుపుకోవాలి. ఆ కారం కానీ సాల్ట్ కానీ ఎక్కడ ఉండలు లేకుండా చక్కగా కలిసిపోవాలండి ఆనియన్స్లో. అలా కలిసే వరకు కలుపుకున్నాం కదా. ఇప్పుడు 2 ఎగ్స్ తీసుకున్నాను నేను. మీరు వీలైతే 3 కానీ 4 కానీ ఎలా అయినా యూజ్ చేసుకోండి. ఇవి ఎగ్స్ తీసుకుని బీట్ చేసుకుని ఆనియన్స్ మిశ్రమంలో కలిపేసుకుని చక్కగా బాగా బీట్ చేసుకోవాలండి. ఇవన్నీ బాగా కలిసే వరకు కూడా కలుపుకోవాలి. ఈ ఎగ్ ఉంది కదా, ఇది బాగా మనం కలిపి పెట్టుకున్న ఆనియన్స్లో కలిసిపోవాలి. బాగా కలిసిపోయే వరకు చక్కగా కలుపుకోండి. సాల్ట్ కారం అన్నీ సరిపోయేలా కలుపుకోండి. ఇప్పుడు బ్రెడ్ పీసెస్ చూపిస్తున్నాను కదా, వాటిని తీసుకుని ఇలా మనం కలిపి పెట్టుకున్న ఎగ్లో ఇలా డిప్ చేసుకుని పక్కన పెట్టుకోండి, ప్లేట్లో పెట్టుకోండి. మీరు చాలా స్లోగా జాగ్రత్తగా డిప్ చేసుకోవాలండి. ఇవి బ్రెడ్ చాలా సాఫ్ట్గా ఉంటాయి కదా, ముక్కలు ముక్కలు అయిపోతాయి, పీసెస్ అయిపోతాయి. అందుకే చాలా స్లోగా జాగ్రత్తగా డిప్ చేసుకుని పెట్టుకోవాలి. అలా కట్ చేసి పెట్టుకున్న ముక్కలన్నిటిని కూడా అలా పెట్టుకోండి.
ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకుని ఒకే ఒక గరిటె ఆయిల్ వేసుకోండి. ఎక్కువ ఆయిల్ కూడా అక్కర్లేదండి, డీప్ ఫ్రై లాంటివి ఏమి కాదు. చాలా సింపుల్గా ఈజీగా మనకి tasty tasty bread cutlets ready అయిపోతాయండి. ఇంకా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఫ్రెండ్స్ మీ సపోర్ట్ నాకు ఇస్తారని ఆశిస్తున్నాను. మనం డిప్ చేసి పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ అన్నీ కూడా అలా ఆయిల్లో వేసుకుని చక్కగా కట్ చేసి పెట్టుకున్నవన్నీ కూడా మనం ఆనియన్స్లో వేసేసుకున్నాం కదా, ఆనియన్స్ ముక్కలు ఉంటాయి కదా, వాటిని చక్కగా వీటి మీద అలా పేర్చుకోండి. ఇలా పలుచగా పెట్టుకోండి. మనం డిప్ చేయగా ఉన్న మిగిలింది ఉంటుంది కదా, ఆనియన్స్, పచ్చిమిర్చి అలాగే కొత్తిమీర అవన్నీ ఉంటాయి కదా, వాటిని కూడా ఈ బ్రెడ్ మీద పెట్టుకుని స్లోగా చక్కగా టర్న్ చేసుకోండి. వెనక్కి తిప్పుకునేటప్పుడు ఫోర్క్ కానీ గరిటె కానీ యూజ్ చేసుకోండి. చక్కగా నీట్గా రావాలండి. అవి సాఫ్ట్గా ఉంటుంది కదా బ్రెడ్, పీసెస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి చక్కగా స్లోగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఫ్లేమ్ కూడా సిమ్లో పెట్టుకోండి. ఒకేసారి హైలో పెట్టామంటే మొత్తం కూడా బ్రెడ్ మొత్తం మాడిపోతుంది, లోపల పచ్చిగానే ఉంటుంది ఫ్రై అవ్వకుండా. అందుకే సిమ్లో పెట్టుకుని అలా చక్కగా స్లోగా ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అవుతున్నాయి కదా ఫ్రెండ్స్. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, మీ సపోర్ట్ నాకు ఇస్తారని ఆశిస్తున్నాను. చూడండి, ఇలా కలర్ చేంజ్ అయింది కదా. బ్రెడ్ని ఇలా చక్కగా సాఫ్ట్గా వేపుకుని చక్కగా సర్వ్ చేసుకోవటమేనండి. ప్లేట్లో పెట్టుకుని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవచ్చు. ఇది మనం రైస్ చేసుకున్నప్పుడు పప్పు, సాంబారు అలాంటివి కర్రీస్ ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదా, వాటిలో సైడ్ డిష్గా కూడా ఇది యూజ్ చేయొచ్చు. అలా తినొచ్చు. లేదంటే ఈవినింగ్ టైంలో పిల్లలకు స్నాక్స్ చేసి పెడుతూ ఉంటాం కదా, ఆ స్నాక్స్ టైంలో కూడా ప్రిపేర్ చేసుకుని అలా పిల్లలకి పెట్టేయచ్చండి. చాలా చాలా హెల్దీ అండ్ టేస్టీ ఫుడ్ కదా ఇది. ఫ్రెండ్స్, మీరు నా వీడియో చూసి ఖచ్చితంగా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అలా సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకున్నాం కదా. ఇలా చేసి మీ పిల్లలకి పెడితే చక్కగా తింటారండి ఇష్టంగా, అసలు ఒకటి కూడా వదలకుండా తింటారు. ఇది హెల్దీ ఫుడ్ కూడా కదా ఫ్రెండ్స్. మనం బజార్లో తెచ్చుకుని తినే కన్నా ఇలా పిల్లలకి చేసి పెడుతూ ఉంటే చక్కగా వాళ్ళు హ్యాపీగా తినేస్తూ ఉంటారు. వీటిని డైరెక్ట్గా తినొచ్చు. అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి అన్ని మసాలాలు యూజ్ చేసాం కదా, అలా డైరెక్ట్గా తినొచ్చు. లేదంటే సాస్ ఉంటుంది కదా, టమాటా సాస్తో కూడా ట్రై చేసి చూడండి. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలా సాస్తో కూడా తినొచ్చండి. చాలా చాలా ఈజీగా అండ్ సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తో టేస్టీ వంటలు చూపిస్తున్నాను కదా. మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.